అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఒక ముస్లింకి మరొక ముస్లింపై ఉండే హక్కుల గురించి అడగడం జరిగింది. ఆ హక్కులు ఒక హదీసులో 5 వస్తాయి, ఇంకో హదీసులో 6 వస్తాయి, ఇంకో హదీసులో 7 వస్తాయి. ఆ హదీసుల గురించి ఇన్షాల్లా ఈరోజు చూస్తాం. హజరత్ అబూ హురైరా రది అల్లాహు తాలా అన్హు గారి కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. ఒక ముస్లింపై మరొక ముస్లింకు ఈ విధమైనటువంటి హక్కులు ఉన్నాయి. మొట్టమొదటిది సలాం చేయడం. ఎవ్వరు కనిపించినా సరే ముస్లిం మనం సలాం చేయడం అనేది హక్కు. తను సలాం చేస్తే మనం జవాబు ఇవ్వడం అనేది వాజిబ్. కాబట్టి ఎవరైనా కానివ్వండి, మనకు కనిపించినారు ముస్లిం అంటే అతనికి తెలిసిన వ్యక్తి అయినా తెలియని వ్యక్తి అయినా ఎవరికైనా సరే ముందు మీరు సలాం చేయండి. రెండవ హక్కు వచ్చేసి, ముస్లిం ఒకవేళ వ్యాధిగ్రస్తుడైతే, రోగాన పడితే, ఆరోగ్యం బాగాలేకపోతే అతని దగ్గరికి వెళ్ళి పరామర్శించడం. ఇది చాలా గొప్పనైనటువంటి పుణ్యకార్యం. అతని దగ్గరికి వెళ్ళి మనం పరామర్శించాలి. ఈసే క్యా బోల్తీంగతో దీన్ని ఏమంటారంటే మరీజ్కి ఇయాదత్ అంటారు ఉర్దూలో. వాడి దగ్గరికి వెళ్ళి మనం పరామర్శించాలి. వాడి యొక్క షిఫాత్ కోసం మనం దువా చేయాలి. ఒక హదీస్లో వస్తుంది, ఎవరైతే పగటిపూట ఒక రోగిని పరామర్శించడానికి వెళ్తున్నారో అతని వెంట 70,000 మంది ఫరిష్తాలు వస్తారు. అతని కోసం సాయంత్రం వరకు దువా చేస్తారు. పైగా అతను వెళ్తున్నటువంటి దారి ఏదైతే ఉందో అది స్వర్గంలో ఉంది. అంతటి గొప్పనటువంటి శుభవార్త రోగుల్ని పరామర్శించడానికి వెళ్ళే వారి కోసం ఉంది. అదేవిధంగా ఎవరైతే సాయంత్రం వెళ్తున్నారో రోగిని పరామర్శించడానికి, అతని కోసం ఉదయం వరకు కూడా 70,000 మంది ఫరిష్తాలు, దైవదూతలు అతని కోసం దువా చేస్తూ ఉంటారు. మరి ఫరిష్తాల దువా మీకోసం కావాలంటే మీరు రోగుల్ని పరామర్శించండి. మరొక హక్కు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, ఒకవేళ ముస్లిం వ్యక్తి మరణిస్తే అతని యొక్క జనాజాలో పాల్గొనండి. అంటే అతని జనాజా వెంట వెళ్ళడం, తర్వాత అక్కడ నమాజ్ చేయడం, ఇవన్నీ కూడా మనకు ఒక ముస్లిం మీద ఉండే హక్కులు. జనాజా వెంట వెళ్ళే వాళ్ళు గుర్తుంచుకోండి, అతని గురించి మంచిగా మాట్లాడండి, ఏ విధమైనటువంటి చెడు మాటలు మాట్లాడకండి, అతని యొక్క మన్నింపు కోసం దువా చేయండి. ఎవరైతే జనాజా వెంట ఖబ్రస్థాన్ వరకు వెళ్ళి అతని యొక్క ఖననం అయ్యేంత వరకు, దఫన్ కఫన్ అయ్యేంత వరకు కూడా ఉన్నారో వారికి 2 ఖీరాతుల యొక్క పుణ్యం లభిస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. 2 ఖిరాతులు అంటే ఎంతో తెలుసా? ఒక్కొక్క ఖిరాతు పుణ్యం ఉహద్ పర్వతం అంత ఉంటుంది. కాబట్టి జనాజా నమాజ్ వెంట వెళ్ళండి, నమాజ్ చదివి మీరు కఫన్ అయ్యేంత వరకు కూడా రండి. ఒకవేళ నమాజ్ చదివి వచ్చారు జనాజా నమాజ్ అంటే మీకోసం ఒక ఖీరాతు పుణ్యం ఉంటుంది, అంటే ఒక ఉహద్ కొండంత పుణ్యం లభిస్తుంది. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, ఏ ముస్లిం జనాజాలో అయితే 40 మంది షిర్క్ చేయని వాళ్ళు పాల్గొంటారో అల్లాహ్ తాలా వారి యొక్క సిఫారసు మేరకు వారిని, ఆ వ్యక్తిని మన్నించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది, వీలైనంత మంది అందులో పాల్గొనే విధంగా ప్రయత్నించండి. ఇక మరొక హక్కు వచ్చేసి ఒక ముస్లిం మనకు విందుకు ఆహ్వానిస్తే దాన్ని స్వీకరించడం. మనం వెళ్తామో వెళ్ళమో అది తర్వాతి సంగతి. అయితే ఆ ఆహ్వానాన్ని రద్దు చేయకూడదు. నేను రాను అని అనకూడదు. నేను స్వీకరిస్తున్నాను నీ విందు, ఇన్షా అల్లా వీలైతే నేను వస్తాను అని చెప్పేసి అనాలి. వీలైతే వెళ్ళాలి కూడా. వలీమా విందుకైతే మనం తప్పకుండా వెళ్ళాలి. పెళ్లి విందుకు పోయినా పోకపోయినా వలీమా విందుకు వెళ్ళాలి. పేదవాళ్ళ విందులకు కూడా మనం వెళ్ళాలి. వాళ్ళ శుభాలలో మనం పాలు పంచుకోవాలి. తర్వాత విందులకు పేదవాళ్ళను కూడా పిలవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక హదీస్ ఉంది, ఏ వలీమా విందులో అయితే పేదవాళ్ళు లేరో అది అత్యంత నీచమైన వలీమా విందు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి విందులు ఇవ్వడం, విందులు స్వీకరించడం కూడా ఇవి ముస్లింలకు ముస్లింలపై ఉన్న హక్కులు. మరొక హక్కు వచ్చేసి తుమ్మినప్పుడు, అంటే ఒక వ్యక్తి తుమ్మినప్పుడు అల్హమ్దులిల్లా అని అంటే దాన్ని విన్న వ్యక్తి ఎర్హముకల్లా అని అనాలి. తుమ్మిన వ్యక్తి ఏమనాలి? అల్హమ్దులిల్లా అంటే ఆ తుమ్మును విన్న వ్యక్తి, అల్హమ్దులిల్లా అని విన్న వ్యక్తి ఎర్హముకల్లా అని అనాలి. ఇది కూడా ఒక ముస్లింకి ఒక ముస్లిం పైన ఉన్నటువంటి హక్కు. ఈ విధంగా 2 సార్లు 3 సార్లు తుమ్మినప్పుడు జవాబు ఇవ్వాలి. ఆ తర్వాత ఇవ్వకపోయినా కూడా మనకు పర్వాలేదన్నమాట. మరొక హక్కు ఇంకొక హదీసులో ఏమొస్తుంది అంటే, అతను ఏదైనా సలహా అడిగితే, ఒక ముస్లిం మరొక ముస్లింకి ఏదైనా సలహా అడిగితే మంచి సలహా ఇవ్వాలి. మరొక హదీసులో ఏం హక్కు వస్తుంది అంటే, అతని సమక్షంలో అతని పరోక్షంలో అతడు ఉన్నా లేకపోయినా అతని గురించి మంచినే పలకాలి. ఇది ఒక ముస్లింకి మరొక ముస్లిం మీద ఉన్నటువంటి హక్కు. ఎందుకంటే అతని లేనప్పుడు అతని గురించి ఏదైతే మనం మాట్లాడతామో, చెడుగా ఏదైతే మాట్లాడతామో ఇది గీబత్ కిందికి వస్తుంది, పరోక్ష నిందకు వస్తుంది. అల్లాహతాలా ఖురాన్లో దీన్ని పెద్ద పాపంగా చెప్పడం జరిగింది. దీన్ని అల్లాహతాలా ఏమన్నాడంటే, మీ యొక్క సోదరుల గురించి చెడుగా మాట్లాడకండి, వారు లేనప్పుడు చెడుగా మాట్లాడడం అనేది ఏదైతే ఉందో ఇది ఎలాంటిదంటే మీ సోదరుని యొక్క మాంసాన్ని మీరు తినడం లాంటిది అని అల్లాహతలా సూరా హుజరాత్లో చెప్పడం జరిగింది. అంతటి నీచమైనటువంటి కార్యం, ఒక వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తి గురించి మనం చెడుగా మాట్లాడడం అనేది ఇది ఇస్లాంలో హరాం. వడ్డీలు ఇవే కాదు హరాం, ఇది కూడా పెద్ద హరామే. ఇది ఒక హక్కు కాబట్టి వీటిని గుర్తుంచుకోండి. ఇంకొక హదీసులో ఒక హక్కు వస్తుంది. అదేమిటంటే అత్యాచారానికి గురైన వారు, అంటే ఎవరైనా బాధింపబడినారు, వాళ్ళ మీద జులుం జరిగింది, పాపం అన్యాయానికి గురైనారంటే అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సహాయం చేయడం కూడా ముస్లింలపై ఉన్నటువంటి మరొక ముస్లింకి హక్కు. కాబట్టి దాదాపుగా 8 హక్కుల్ని చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆఖరిని నెమరేసుకోండి. సలాం చేయడం, సలాంకి ప్రతి సలాం చేయడం ఇది హక్కే. తర్వాత రోగుల్ని పరామర్శించడం, జనాజా నమాజ్ వెంట వెళ్ళడం, ఏదైనా ఆహ్వానిస్తే విందుకు దాన్ని స్వీకరించడం, తుమ్మిన వ్యక్తికి సమాధానం ఇవ్వడం, ఏదైనా సలహా అడిగితే మంచి సలహా ఇవ్వడం, అతడు ఉన్నా అతడు లేకపోయినా మన దగ్గర ఒక ముస్లిం సోదరుడు అతని గురించి చెడుగా చెప్పుకోకుండా ఉండడం, ఒక ముస్లిం సోదరుడు కనుక అన్యాయానికి గురైతే అతని వెంట నిలవడం, అతనికి సహాయం చేయడం, ఇవన్నీ కూడా ఒక ముస్లింకి మరొక ముస్లిం మీద ఉండే హక్కులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ హదీసులన్నీ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంటాయి, వాటి దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. అల్లాహ్ తాలా మనందరికీ మన ముస్లింల హక్కుల్ని గుర్తించి వాటిని నెరవేర్చే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.